శ్రీకాళహస్తీశ్వరాలయం రాహుకేతు పూజలకు, కాలసర్ప దోష నివారణకు దేశవ్యాప్తంగా పేరుగాంచిన క్షేత్రం. శనివారం ఉదయం ఈ ఆలయాన్ని ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకున్నారు. ముందుగా వారు ఆలయ ప్రధాన ద్వారమైన దక్షిణ గోపురం వద్దకు చేరుకున్నారు. అక్కడ ఆలయ ఈఓ బాపిరెడ్డి సాదరంగా స్వాగతం పలికారు. ఆపై మంత్రి కుటుంబ సభ్యులతో కలిసి సహస్రలింగ మండపం వద్ద ప్రత్యేక రాహుకేతు కాలసర్ప దోష నివారణ పూజలు నిర్వహించారు. వేద మంత్రోచ్చారణల మధ్య శాస్త్రోక్తంగా జరిగిన ఈ పూజలో మంత్రి సంకల్పం చేసి కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. పూజా కార్యక్రమం దాదాపు గంటపాటు కొనసాగింది. ఈ సందర్భంగా ఆలయ వేద పండితులు మంత్రికి ప్రత్యేక ఆశీర్వచనాలు అందజేశారు. అనంతరం స్వామి అమ్మవార్లకు సంబంధించిన అంతరాలయ దర్శనం కల్పించారు. దర్శన అనంతరం ఈఓ చేతుల మీదుగా స్వామివారి తీర్థప్రసాదాలు, చిత్రపటాన్ని మంత్రికి అందజేశారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో రోజురోజుకు భక్తుల రద్దీ పెరుగుతోంది. మంత్రి కొల్లు రవీంద్ర కుటుంబంతో వచ్చిన నేపథ్యంలో ఆలయ పరిపాలన తరఫున భద్రతా ఏర్పాట్లు పటిష్టంగా చేశారు. పూజ సమయంలో శాంతియుత వాతావరణం నెలకొంది. భక్తులు మంత్రిని చూసి ఆశీర్వాదాలు కోరుతూ సెల్ఫీలు తీసుకుంటూ కనిపించారు. అలాగే రాహుకేతు కాలసర్ప దోష నివారణ పూజలకు ఉన్న విశిష్టతను గుర్తుచేస్తూ పండితులు మాట్లాడుతూ, ఈ పూజ వల్ల దోషాల నివారణతో పాటు కుటుంబంలో శాంతి, ఐశ్వర్యం నెలకొంటుందన్నారు. ఇలా అర్ధంతరంగా జరిపే రాహుకేతు కాలసర్ప దోష నివారణ పూజలతో శ్రీకాళహస్తీశ్వరాలయం భక్తులతో నిండిపోయింది. మంత్రి కొల్లు రవీంద్ర కుటుంబ సమేతంగా పూజలు నిర్వహించిన ఈ కార్యక్రమం ఆలయ ప్రాంగణంలో ఆధ్యాత్మిక శోభను చేకూర్చింది. ఇలాంటి విశిష్ట పూజా కార్యక్రమాల కోసం మీరు కూడా శ్రీకాళహస్తిని సందర్శించాలనుకుంటే ఆలయ అధికారుల పూర్వానుమతి తీసుకుని రావాలని అధికారులు సూచిస్తున్నారు. ఈ సమాచారాన్ని మా కాళహస్తి ప్రత్యేక ప్రతినిధి పఠాన్ అందించారు. ధన్యవాదాలు పఠాన్. మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం SPURTHI INDIA NEWS ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Stay tune SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. No fear, no favour.